వింధ్యాచల్ ఎందుకంత ప్రత్యేకమైన హిల్ స్టేషన్? పవిత్రమైన గంగానది ఒడ్డున వింధ్యావాసినిగా కొలువైన దుర్గాదేవిని దర్శించుకోవాలనుకుంటే మీరు వింధ్యాచల్ను తప్పక సందర్శించాలి. బహుశా చాలా మందికి పరిచయం అవసరం లేని గమ్యస్థానం వింధ్యాచల్. గంగానది ఒడ్డున మీర్జాపూర్ జిల్లాలో ఉన్న ఈ ప్రాంతం వింధ్యావాసిని దేవాలయానికి ఎంతో ప్రసిద్ధి చెందింది. వింధ్యాచల్ పర్వత శ్రేణి రెండు రకాల అనుభవాలను అందిస్తుంది. ఇక్కడ సందర్శకులు అద్భుతమైన పర్వతాన్వేషణ అనుభవంతో పాటు దేవత ఆశీర్వాదాన్ని కూడా పొందుతారు. ఈ భూమిపై అత్యంత ప్రసిద్ధి చెందిన శక్తివంతమైన ప్రదేశం వింధ్యాచల్. దుర్గా సప్తశతి గ్రంథంలో కూడా ఈ పుణ్యక్షేత్రం గురించి గొప్పగా ప్రస్తావించబడింది. శ్రీకృష్ణుడు జన్మించిన అదే రోజు రాత్రి యశోదా గర్భం నుండి దుర్గాదేవి జన్మించిందని రాయబడింది. దుష్టుడైన కంసుడు ఆ బిడ్డను రాతిపై కొట్టి చంపడానికి ప్రయత్నించినప్పుడు అద్భుతంగా ఆమె దైవిక రూపంలోకి మారింది. ఆ తరువాత ఆమె వింధ్యాచల్లో కొలువైంది. శ్రీకృష్ణుడు సోదరిగా పిలువబడే ఈ దేవత ఆలయం శక్తిపీఠంగా, కోరిన కోరికలు తీర్చే గొప్ప ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. మీర్జాపూర్ నగరం నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. కొండపై ఉండే ఈ ఆలయం వింధ్యావాసిని ఆలయం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రానికి ప్రధాన దేవత అయిన దుర్గాదేవి అవతారమైన అష్టభుజదేవి ఇక్కడ పూజలు అందుకుంటుంది. ఈ మందిరం ఉన్న కొండ వద్ద సీతాకుండ్, గెరువా తలాబ్, మొటియా తలాబ్ వంటి 3 పవిత్రమైన చెరువులు ఉన్నాయి. పూర్వంలో రాజులు తమ ప్రత్యర్థులను, శత్రువులను నాశనం చేసేందుకు, అమ్మవారి ఆశీర్వాదం పొందేందుకు మతపరమైన కర్మలు, పూజలు చేసేవారని చెబుతారు. వింధ్యావాసిని ఆలయానికి 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గుహ మందిరంలో మహాకాళి దేవత పూజలు అందుకుంటుంది. ఇది అష్టభుజ ఆలయం ఉన్న కొండ దిగువన ఉంది. సీతాకుండ్. హిందూ గ్రంథమైన రామాయణం ప్రకారం సీతాదేవి తన భర్త శ్రీరాముడితో కలిసి అరణ్యవాసంలో ఉన్నప్పుడు వింధ్యాచల్లోని ఈ చెరువులో స్నానం చేసినట్లు స్థానికులు నమ్ముతారు. ఆ తరువాత కాలక్రమంలో ఈ ప్రాంతం సీతాకుండుగా ప్రసిద్ధి చెందింది. వింధ్యాచల్లో తప్పక చూడాల్సిన ప్రదేశాల్లో ఇది ఒకటి. రామేశ్వర్ మహాదేవ్ ఆలయం. రామ్ గయా ఘాట్లో ఉన్న రామేశ్వర్ మహాదేవ్ ఆలయం వింధ్యావాసిని ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పురాణాల ప్రకారం గురువు వశిష్ఠ మహర్షి ఆదేశానుసారం శ్రీరాముడు మరణించిన తన తండ్రి జ్ఞాపకార్థం ఈ ప్రదేశంలో శివలింగాన్ని స్థాపించాడు.